ఈ మధ్య బంగారం, వెండి రేట్లు ఆగని రీతిలో మారుతున్నాయి. మార్కెట్లు ప్రతిరోజు పెరుగుతూ తగ్గుతూ వస్తున్నాయి. ఈ పరిస్థితి ఎందుకు వస్తోంది అన్న ఆసక్తి అందరిలో ఉంది. హైదరాబాద్లో డిసెంబర్ 3న బంగారం రేట్లు బాగానే పెరిగాయి. స్వచ్ఛమైన బంగారం 10 గ్రాముల ధర 710 రూపాయలు పెరిగి 1,29,870 నుంచి 1,30,580కి చేరింది. 22 క్యారెట్ల బంగారం ఇవాళ 650 రూపాయలు పెరిగి 1,19,050 నుంచి 1,19,700కు వెళ్ళింది. 18 క్యారెట్ల రేటు 530 రూపాయలు పెరిగి 97,410 నుంచి 97,940కి చేరింది. గత 10 రోజుల్లో తులం బంగారం దగ్గరికి చూసినా దాదాపు 5,000 కంటే ఎక్కువ పెరుగుదల నమోదైంది. అక్టోబర్ 17న స్వచ్ఛమైన బంగారం 1,32,770కి చేరిందని ముందే తెలిసిన విషయం. ఇప్పుడు రేటు మళ్లీ ఆల్ టైమ్ హైకి దగ్గరగా కదులుతోంది. హైదరాబాద్ వెండి మార్కెట్ కూడా అదే స్థాయిలో పెరిగింది. కిలో వెండిపై 5,000 రూపాయలు పెరిగి 1,96,000 నుంచి 2,01,000 రూపాయలకు చేరింది. గత వారం రోజుల్లో కిలో వెండి దాదాపు 30,000 పెరగడం ప్రత్యేకం. మల్టీ కమాడిటీ ఎక్స్చేంజ్లో కూడా బంగారం, వెండి రేట్లు పెరిగాయి. గోల్డ్ డిసెంబర్ ఫ్యూచర్ 0.54% అంటే 692 రూపాయలు పెరిగి 1,28,026 వద్ద ట్రేడ్ అవుతోంది. సిల్వర్ డిసెంబర్ ఫ్యూచర్స్ 1.91% అంటే 3,381 రూపాయలు పెరిగి 1,79,967కి చేరింది. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర $4,200 పైనే ఉంది. $4,222 వద్ద ట్రేడ్ అవుతోంది. ఔన్స్ వెండి ధర $58.83 దగ్గర ఉంది. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వచ్చే వారం వడ్డీ తగ్గించే సూచనలపై చర్చ జరుగుతోంది. ఇదే బంగారం, వెండి రేట్లపై ప్రభావం చూపిస్తోంది. Mehta Equities vice president Rahul Kalantri మాట్లాడుతూ బంగారం, వెండి రోజు మొత్తం గట్టిగా మారుతున్నాయని చెప్పారు. రోజు కనిష్ట స్థాయి నుంచి రేట్లు కొంచెం తిరిగినా చివరికి కొద్దిగా బలహీనంగా ముగిశాయన్నారు. తాజాగా అమెరికా డేటాలో ఆర్థిక నెమ్మదింపు కనిపించడం వల్ల ఫెడరల్ రిజర్వ్ సడలింపు అవకాశాలు పెరిగాయన్నారు. వచ్చే వారం వడ్డీ తగ్గించే అవకాశం దాదాపు 90%కి చేరిందన్నారు. కెవిన్ హ్యాసెట్, జెరోమ్ పావెల్ స్థానంలో ఫెడరల్ రిజర్వ్ చైర్ అయ్యే చర్చ కూడా మార్కెట్ను సాఫ్ట్ వైపు నెట్టిందన్నారు. ఇప్పుడు మార్కెట్లు ఏడీపీ జాబ్స్ రిపోర్ట్, ఆలస్యమైన సెప్టెంబర్ పీసీఈ డేటా కోసం ఎదురు చూస్తున్నాయని చెప్పారు. గ్లోబల్ బాండ్ అమ్మకాల ప్రభావంతో ముందుగా పెరిగిన అమెరికా ట్రెజరీ ఈల్డ్స్ తర్వాత కొంచెం తగ్గాయన్నారు. భారతదేశంలో బంగారం రేట్లను మార్చే అంశాలు చూస్తే అంతర్జాతీయంగా మార్కెట్ రేట్లు, దిగుమతి సుంకాలు, పన్నులు, ఎక్స్చేంజ్ రేటు మార్పులు కలిసి ప్రతిరోజు బంగారం ధరను నిర్దేశిస్తాయి. భారతదేశంలో బంగారం సంస్కృతి ఆర్థిక కోణాల్లో చాలా ముఖ్యమైంది. పెట్టుబడి ఎక్కువగా కొనుగోలు చేస్తారు. పెళ్లిళ్లు, పండగల వంటి సందర్భాల్లో బంగారం ప్రత్యేక స్థానంలో ఉంటుంది.